Hi friends, welcome back to my channel Rajesh Tech Zone. మనం ఈ రోజు వీడియోలో iQOO Neo 10 mobile గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఇది మన ఇండియాలోకి May 26 అనేది లాంచ్ అయిపోతుంది. iQOO సంస్థ వారు కొన్ని ఫీచర్స్ అనేది రిలీజ్ చేశారు. ఆ ఫీచర్స్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. Design and display. Design విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి డ్యూయల్ టోన్ తో తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇంకా డిస్ప్లే విషయానికి వస్తే మనకి స్క్రీన్ సైజ్ వచ్చి 6.78 ఇంచెస్ స్క్రీన్ సైజ్ తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క రెజల్యూషన్ వచ్చి మనకి 1.5K with AMOLED screen తో వస్తుంది. ఈ డిస్ప్లే మనకి ఫ్లాట్ స్క్రీన్ తో తీసుకొచ్చారు. ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ వచ్చి మనకి 144 రిఫ్రెష్ రేట్ తో వస్తుంది. బ్యాటరీ విషయానికి వస్తే ఇది మనకి 7000 mAh battery కెపాసిటీతో వస్తుంది. ఇందులో మనకి 120 వాట్స్ పవర్ అడాప్టర్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మనకి ఫాస్ట్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. కెమెరా విషయానికి వస్తే మనకి బ్యాక్ సైడ్ వచ్చి డబుల్ కెమెరా సెటప్ తో వస్తుంది. ఇందులో మనకి మెయిన్ కెమెరా ఉందో 50 megapixel Sony IMX882 sensor with optical stabilization తో వస్తుంది. ఈ కెమెరా మనం చూసుకుని 4K వీడియోని 60 FPS లో కూడా మనం రికార్డ్ చేసుకోవచ్చు. మనకి సెకండరీ కెమెరా ఉందో 8 మెగా పిక్సెల్ తో వస్తుంది. మనకి ఫ్రంట్ కెమెరాతో ఉందో 32 మెగా పిక్సెల్ సెల్ఫీ కెమెరా తీసుకొచ్చారు. ఈ కెమెరాతో మనం 4K వీడియోని 30 FPS లో కూడా షూట్ చేసుకోవచ్చు. RAM and storage. RAM type వచ్చి మనకి LPDDR5X RAM టెక్నాలజీని యూజ్ చేశారు. స్టోరేజ్ టైప్ వచ్చి UFS 4.1 storage తో వస్తుంది. ప్రాసెసర్ విషయానికి వస్తే ఇది మనకి latest processor Qualcomm Snapdragon 8s Gen 4 chipset తో వస్తుంది. అండ్ ఆల్సో మనకి iQOO Q1 super computing chipset కూడా ఉంటుంది. మన గేమ్స్ ఆడేటప్పుడు ఎటువంటి ల్యాగ్ లేకుండా మంచి గేమింగ్ ఎక్స్పీరియన్స్ పొందుతారు. Not only mid level range games friends, high level range games కూడా విత్ 144 FPS లో కూడా మనం ప్లే చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మనకి 7000 mAh vapour chamber cooling system కూడా డిజైన్ చేయబడింది. మన గేమ్స్ ఆడేటప్పుడు హీటింగ్ అనేది వస్తూ ఉంటుంది కదా, వాటిని కూడా ఈ వేపర్ చాంబర్ కూలింగ్ సిస్టమ్ అనేది అవాయిడ్ చేస్తూ ఉంటుంది. మే 26న మనకి ఈ మొబైల్ లాంచ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజు మనం ఈ మొబైల్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ మన ఛానల్లో తెలుసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.